ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈ ఎన్నికల్లో అందరం ఒకటై కాంగ్రెస్ గెలిపించవలసిన అవసరం ఉంది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వాస్తవానికి గత 10 సంవత్సరాల కాలంలో బీజేపీ ఏలుబడిలో అసమానతలు చాలా తీవ్రమైనవి. ఒక 160 మంది బిలియనియర్లు వాళ్ళు 25% ఆదాయాన్ని, 40% సంపదను అనుభవిస్తుంటే, దిగువన ఉన్న 50% మంది పేద ప్రజలు, అంటే 70 కోట్ల మంది పేద ప్రజలు 6.5% ఆదాయాన్ని, 15% సంపదను మాత్రమే వాళ్ళు కలిగి ఉన్నారు. ఇంత తీవ్రమైన అసమానతలు ఇదివరకు ఎన్నడూ లేవు. రైతులకైతే 5 లక్షల కోట్ల రుణమాఫీకి ప్రభుత్వం డబ్బులు లేదన్నది, కానీ 30 లక్షల కోట్లు కార్పొరేట్ రంగానికి రుణమాఫీ చేసింది. అట్లాగే నిరుద్యోగం దాదాపు 4 రెట్లు పెరిగింది, 2% నుంచి 8%కి పెరిగింది. ప్రభుత్వం కూడా వ్యవసాయం మీద వ్యవసాయ బడ్జెట్ను 30% తగ్గించింది, సబ్సిడీలను 43% తగ్గించింది. వ్యవసాయ సబ్సిడీలను రకరకాలుగా ప్రజల అవసరాలకు మాత్రం వాళ్ళు సహాయపడలేకపోయింది. రేట్లు పెరిగినాయి, పెట్రోల్ డీజిల్ రేట్లు 35 నుంచి 40 రూపాయలు పెరిగినాయి ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా. జిఎస్టి భారం అనేది ప్రజల మీదే పడ్డది. జిఎస్టి వల్ల వాస్తవానికి దాదాపుగా 38 కోట్లు అదనపు ఆదాయం, లక్షల కోట్లు అదనపు ఆదాయం వసూలు చేసింది. పెట్రోల్ డీజిల్ మీద పన్నుల రూపంలో ఒక 16 లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇన్ని రకాలుగా ఇవాళ ప్రభుత్వం ప్రజలను దోచింది, కాకులను దోచి గద్దలకు వేసినట్టుగా ఈ అసమానతలకు కారణమయ్యి ప్రభుత్వము మరోవైపు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి, రాజ్యాంగాన్ని సంస్కరణలు సవరణలు చేస్తామని చెప్పి, మాకు మెజారిటీ ఇవ్వమని చెప్పి అడుగుతూనే ఉన్నారు. తాము ఈ అసమానతలను మరింత తీవ్రంగా పెంచడానికి అధికారాన్ని ఇవాళ కేంద్రం కోరుకుంటుంది. అందుకే 400 సీట్లు అడుగుతా ఉన్నారు. ఇవాళ ఈ అసమానతలు పెరగకుండా ఉండాలంటే ఈ విధానాలు అయితే మానవలసిందే. అందుకోసమే మేము బీజేపీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్కు అనుకూలంగా, ఎందుకంటే న్యాయాన్ని సాధించడానికి ఇవాళ కాంగ్రెస్ పూనుకొని ఉన్నది కాబట్టి కాంగ్రెస్కు అనుకూలంగా ఓటు వేయమని చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాం. ఇదే మెదక్ నియోజకవర్గంలో నీలం మధుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా, హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా కూడా మేము ప్రత్యేకంగా అభ్యర్థిస్తున్నాం. ఇది ఇవాళ ప్రధానంగా ఈ ప్రచారాన్ని విస్తృతపరచడానికి అన్ని ప్రజా సంఘాలతో మాట్లాడుతున్నాం, మాలాంటి చిన్న పార్టీలన్నింటితో కూడా మాట్లాడుతున్నాం. అందరినీ ఒక తాటి మీదకి తెచ్చి ఈ ప్రచారాన్ని విస్తృతపరచడానికి ఉధృతంగా దానికి పూనుకున్నాం. రాబోయే 10 రోజులు మీటింగులు, కరపత్రాల పంపిణీ, ప్రచార కార్యక్రమాలు ఇవి ప్రధానంగా మేము నిర్వహించబోయేటువంటి పనులు. ప్రధానంగా ఎక్కువ భాగము మరి కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో కొంత ఎక్కువగా దృష్టి పెట్టాలనే ఆలోచన ఉంది, ఉన్న సమయాన్ని దృష్టిలో పెట్టుకొని. ఇదే ఇప్పటికీ మేము అనుకున్నటువంటి కార్యక్రమం. అందరం కలిసి హైదరాబాద్లో కూడా క్లాసులు పెట్టుకున్నాం. ఒకరోజు క్లాసులో ప్రొఫెసర్ హరగోపాల్ గారు, ప్రొఫెసర్ డి నరసింహారెడ్డి గారు, ఎన్ వేణుగోపాల్ గారు, అదేవిధంగా కన్నెగంటి రవి గారు, అందరూ కూడా దానికి సంబంధించిన క్లాసులు చాలా విపులంగా చెప్పారు. ఆ క్లాసుల్లో సలీం కూడా మాట్లాడాడు. వీళ్ళందరూ కలిసి మాట్లాడిన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున కాంగ్రెస్కు అనుకూలంగా ప్రచారం చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి ప్రచారాన్ని కొనసాగిస్తారు.